హాయ్ అండి, ఇవాళ నేను సజ్జలతో కుడుములు తయారు చేస్తున్నాను. ఇవి చాలా టేస్టీ ఉంటాయి, చాలా హెల్తీ. మన ఒంట్లో రక్తహీనత ఉన్న వాళ్ళకి ఇవి వారానికి ఒకసారి కనుక చేసుకొని తింటుంటే చాలా బాగుంటాయి. ఇవి పాత రోజుల్లో ఎక్కువగా తినడం వల్ల చాలా గట్టిగా ఉండేవాళ్ళు వాళ్ళు. ఇవి కొంచెం చట్నీతో కానీ, దీంట్లో పచ్చిమిర్చి కూడా వేసాను, చట్నీతో పొడితో దేనితో అయినా తినచ్చు. ఎలా తయారు చేయాలో మనం ఈ వీడియోలో చూద్దాము. సజ్జలు వన్ గ్లాస్ తీసుకొని ఇవి బాగా మిక్సీ పట్టుకున్నాను. ఇప్పుడు ఈ పిండి ఒక బౌల్లో తీసుకుందాం. ఇందులో కొంచెం సాల్ట్ వేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకొని వాటర్ పోసుకొని బాగా కలుపుకుందాం. ఇప్పుడు మామూలుగా మన ఇడ్లీ పిండి ఎలా ఉంటుందో అలా కలుపుకోవాలి, మరీ గట్టిగా కాకుండా మరీ పలచగా కాకుండా. కొంచెం వంట సోడా వేస్తున్నా, చాలా తక్కువ. ఇప్పుడు ఈ పిండిని ఇంకొకసారి మనం మిక్సీలో వేసుకుందాం. ఇందులో రెండు పచ్చిమిర్చి వేస్తున్నాను. అందులోనే ఇప్పుడు ఈ పిండి కూడా వేసుకొని ఇంకొకసారి మనం గ్రైండ్ చేసుకుందాం దీన్ని. ఇప్పుడు ఇది మెత్తగా గ్రైండ్ అయిపోయింది. దీన్ని మిక్సీలో తీసుకుందాం. ఇప్పుడు దీన్ని బౌల్లోకి తీసుకుందాము ఈ పిండిని. ఇప్పుడు ఇడ్లీ పాత్ర తీసుకొని ఇందులో వన్ గ్లాస్ వాటర్ పోసుకోవాలి. ఇడ్లీ పాత్ర తీసుకొని ఇందులో వన్ గ్లాస్ వాటర్ వేసుకొని స్టవ్ మీద పెట్టుకుందాం. అరగాకు నువ్వు. ఇందులో ఇవి కొంచెం నెయ్యి వేసుకొని ఇడ్లీ ప్లేట్లకి రాసుకోవాలి అంతా అన్ని ప్లేట్లకి. అప్పుడే కుడుములు కరుసుకోకుండా బాగా వస్తాయి. ఇప్పుడు ఈ పిండి ఇలాగా మంచిగా ఇలా కలబెట్టుకొని కొంచెం పది నిమిషాలు నానితే బాగా పొంగింది పిండి. ఇప్పుడు ఇది ఇందులో ఈ ప్లేట్లలో పెట్టుకున్నాము, ఇడ్లీ ప్లేట్లలో. అన్నింటికి ఒకదాని తర్వాత ఒకటి ఇలా పెట్టుకోవటమే. ఇక ఇక్కడ వాటర్ స్టీమ్ అయింది. ఇప్పుడు ఈ ప్లేట్లు ఇందులో పెట్టుకుందాము. సిమ్లోనే ఒక టెన్ మినిట్స్ ఉంచుకోవాలి, తర్వాత హైలో పెట్టుకుందాం. పెడుతున్నా. ఇప్పుడు ఇవి ఉడికిపోయాయి, మూత తీద్దాము. ఇవి బాగా ఉడికిపోయినాయి. ఇప్పుడు కొంచెం చల్లారాయి. ఇప్పుడు వీటిని మనము బాక్స్లోకి తీసుకుందాం, హాట్ బాక్స్లోకి. ఇదిగోండి, ఈజీగానే వచ్చేస్తాయి. ఒకసారి ఇలా అంటే వచ్చేస్తున్నాయి. పాత రోజుల్లో ఇవి రాగి ఆకుల్లో అలా పెట్టుకునేవాళ్ళు. ఇప్పుడు ఇంకా ప్రాసెస్ చేయట్లేదు. వరిగడ్డేసి రాగి ఆకుల్లో పెట్టుకునేవాళ్ళు. చాలా బాగుంటాయి ఇవి. రక్తహీనతను కూడా తగ్గిస్తాయి, చాలా హెల్తీ. టేస్టీ టేస్టీ సజ్జలతో కుడుములు రెడీ అయిపోయినాయి. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.